బుల్లితెర నటి Navya Swamy మనందరికీ సుపరిచితమే. ఈటీవీలో ప్రసారమైన సక్సెస్ఫుల్ సీరియల్ నా పేరు మీనాక్షి సీరియల్లో నటించి మెప్పించారు. ఆ తర్వాత ఆమె కథ అనే మా టీవీ సీరియల్లో కూడా నటించారు. అంతేకాదు, అగ్నిసాక్షి, కస్తూరి సీరియల్ ఫేమ్ ఐశ్వర్య పిస్సే Navya Swamy వదిన మరదలన్న విషయం మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం Navya Swamy సీరియల్స్లో నటించట్లేదు, కానీ అటు జీ తెలుగులోనూ ఇటు ఈటీవీ ఢీ షో వంటి షోస్లో పాల్గొంటూ మనల్ని అలరిస్తూనే ఉన్నారు. అయితే రీసెంట్గా Navya Swamy తన సోషల్ మీడియా ద్వారా ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. అదేంటంటే Navya Swamy ఒక్కింటిది అయింది. అంటే పెళ్లి చేసుకోలేదు. హైదరాబాద్లో ఒక కొత్త ఇల్లు కొనుక్కున్నట్టుగా, దాని గృహప్రవేశం రీసెంట్గా జరిగినట్టుగా కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. తన వదిన అలాగే అన్నయ్యతో ఉన్న ఫొటోస్, అలాగే ఫ్యామిలీ ఫ్రెండ్స్తో ఉన్న ఫొటోస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఈ ఫొటోస్ చూసిన నెటిజన్స్ Navya Swamyకి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. మరి Navya Swamy గృహప్రవేశానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పేయండి.